నేటి సమాజానికి వార్తలు నివృత్తిలో 10 టీవీ ప్రత్యామ్నాయంగా నిలుస్తుందని ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగా ప్రసాద్ అన్నారు. 2026వ సంవత్సరం 10 టీవీ నూతన క్యాలెండర్ను మంగళవారం sullurupetaలో ఆయన కార్యాలయం వద్ద ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 10 టీవీ రాజకీయంగా ఎవరి చెంతన చేరకుండా వార్తా ప్రసరణలో తనకంటూ ఓ ప్రత్యేకతను ఏర్పాటు చేసుకుందని ఆయన అన్నారు. idjn జిల్లా అధ్యక్షులు కిరణ్ కుమార్ మాట్లాడుతూ 10 టీవీ నిష్పక్షపాతంగా వార్తా సామ్రాజ్యాన్ని స్థాపించి ముందుకు దూసుకుపోవడం సంతోషకరమైన విషయం అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం, పెంచలకోన మాజీ చైర్మన్ తానంకి నానాజీ, రాష్ట్ర బెస్త చైర్మన్ బొమ్మన శ్రీధర్, దొరవారిసత్రం మండల అధ్యక్షులు వేమసాని శ్రీనివాసనాయుడు, idjn Tirupati జిల్లా సభ్యులు డేగా ప్రసాద్, నవీన్ కుమార్, కిలివేటి కిషోర్, ఓబీసీ కిషోర్, ప్రభు, మహేష్, సురేంద్ర, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
అన్న కూర్చోండి అన్న, విజయశేఖర్ అన్న. దా మదన్న.
చెప్పడం లేని మనిషి.